హైదరాబాద్ ను వరుణుడు విడిచిపెట్టట్లేదు. పలు ప్రాంతాల్లో దంచి కొడుతున్న వానకు ప్రధాన రహదారులు జలమయమవుతున్నాయి. కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్లో జోరు వాన కురుస్తుంది. కార్వాన్ నియోజకవర్గ పరిధిలోని లంగర్ హౌస్, గోల్కొండ, జియాగూడ ప్రాంతాలు మోస్తరు నుంచి భారీ వర్షంతో తడిసిపోయాయి. నాంపల్లి నియోజకవర్గంలోని గుడిమల్కాపూర్, ఆసిఫ్ నగర్, తాళ్లగడ్డ ప్రాంతాల్లోనూ వర్షం కురుస్తోంది. బంజారాహిల్స్, పంజాగుట్ట, యూసఫ్గూడ, మణికొండ, చార్మినార్, చాంద్రాయణగుట్ట తదితర ప్రాంతాల్లోనూ భారీ వర్షం కురుస్తోంది. ప్రధాన రహదారులపై వర్షపు నీరు చేరుకోవడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లోతట్టు ప్రాంతాల్లోకి వరద చేరుతోంది. రాత్రి ఏడు గంటల వరకు వాన కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.
వెళ్ళేలా చూడడంతో పాటు ఈ ఏదైతే రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరిందో వాటిని సాఫీగా దాన్ని సాఫీగా వెళ్లేలా చూస్తున్నారు. చర్యలు అయితే చేపడుతున్నారు. పూర్తిగా మనం చూడొచ్చు దృశ్యాల్లో వరద నీరు ఏ విధంగా రోడ్లపైకి వచ్చి చేరింది. అక్కడ మనం చూడొచ్చు జనాలు ఏ విధంగా మోకాలికి పైగా నీళ్ళల్లో ఏ విధంగా నడుస్తున్నారు అనేది దృశ్యాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. నెమ్మదిగా నడుస్తున్నటువంటి అయితే పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాహనాలు కూడా నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. అయితే ప్రధానంగా మరో రెండు రోజు రెండు మూడు రోజుల పాటు ఇదే విధమైన పరిస్థితి ఉండడంతో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. స్థానికులు కావచ్చు, లోతట్టు ప్రజల లోతట్టు ప్రాంతాల ప్రజలు కావచ్చు, అదేవిధంగా వాహనదారులు కావచ్చు, నాలాల పక్కన ఉండే వారు కావచ్చు, నివసించే వారు కావచ్చు, పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఉన్నతాధికారులు సూచించారు. అనేక జాగ్రత్తలు వీళ్ళంతా కూడా వర్షం కురిసిన సమయంలో జాగ్రత్తలు పాటించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుని ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఇబ్బందులకు గురి కాకుండా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించారు. ఇది ప్రస్తుతం అయితే వర్షానికి సంబంధించి తాజా పరిస్థితి. Over to you.